డిసెంబర్ నెల వచ్చేసింది. చలి తీవ్రత బాగా పెరిగింది. రాత్రి 8 గంటలవుతూ ఉండగా రిచ్ కోడలు anamika తన పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బెడ్రూంలోకి వచ్చింది. ఆ రూంలో ఉన్న రూమ్ హీటర్ ఆన్ చేసి ఉండటంతో రూమ్ మొత్తం వెచ్చగా ఉంటుంది. హరీషు భవ్యలు సంతోషపడతారు.
వావ్ మమ్మీ, రూమ్ భలే వెచ్చగా ఉంది. అవును మమ్మీ, పడుకుంటే హాయిగా భలే నిద్ర పడుతుంది. పిల్లలు అల్లరి చేయకుండా పడుకోండి, డాడీ అక్కడ వర్క్ చేసుకుంటున్నాడు
అని చెప్పి అదే రూంలో ఒక పక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రమేష్ని చూస్తుంది. పిల్లలు సంబరపడుతూ రమేష్ దగ్గరికి వచ్చారు.
Hi daddy. Daddy, నువ్విక్కడ వర్క్ చేసుకుంటున్నావా?
పిల్లలు వెళ్ళి పడుకోండి
రెండు పిల్లలు వెళ్ళి పడుకుందాం, డాడీకి వర్క్ ఉందని చెబుతున్నాడు కదా. డాడీ, మాకు చలిగా ఉందంటే రూమ్ హీటర్ పెట్టించో. మరి ఊర్లో ఉన్న తాతయ్య నానమ్మలకు కూడా చలి పెడుతుంది కదా. అసలే ఇది chalikalam, చలి బాగా వస్తుంది కదా. తాతయ్య వాళ్ళకు కూడా రూమ్ హీటర్ పంపించారా
అని హరీష్ అడగగానే రమేష్ చేస్తున్న పని ఆపేసి అనామికాని చూస్తాడు.
డాడీ, అన్నయ్య అడుగుతుంటే నువ్వేమో మమ్మీని చూస్తున్నావు. మమ్మీ వద్దందా? చెప్పు డాడీ, నానమ్మ వాళ్ళకి రూమ్ హీటర్ వద్దని చెప్పిందా? చెప్పు, నేనిప్పుడే మమ్మీని అడుగుతాను.
లేదు బాబు, మమ్మీ వద్దని చెప్పింది. నేను వర్క్లో బిజీగా ఉండి మర్చిపోయాను. ఇప్పుడు మీరు గుర్తు చేశారు కదా, నేను తాతయ్య వాళ్ళకి రూమ్ హీటర్ పంపిస్తానులే.
డాడీ, రేపేదేవైనా సరే నానమ్మ వాళ్ళకి నువ్వైతే రూమ్ హీటర్ పంపించాలి. పాపం, లేకపోతే వాళ్ళు చలిలో ఇబ్బందులు పడతారు కదా డాడీ. పంపించు డాడీ ప్లీజ్, లేదంటేనా?
ఇప్పుడు మాత్రం మీరు వెళ్ళి పడుకోండి. వెళ్ళండి పిల్లలు, వెళ్ళండి. ఇంట్లో మీరు వార్ చేస్తారని అర్థమవుతుంది పిల్లలు. మీరంత పని చేయొద్దు. నేను రేపే తాతయ్య వాళ్ళకి రూమ్ హీటర్ని కొని కొరియర్లో పంపిస్తాను, సరేనా? వెళ్ళండి, వెళ్ళి పడుకోండి. anamika, పిల్లల్ని తీసుకెళ్ళి పడుకోబెట్టు, తీసుకెళ్ళు అని చెప్పగానే పిల్లలు anamika అక్కడి నుంచి బెడ్రూమ్ దగ్గరికి వచ్చి బెడ్ మీద పడుకుంటారు. రమేష్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఊళ్ళోని గుడిసెలో దుప్పట్లు కప్పుకొని పడుకుని ఉన్న శారదా దంపతులు చలికి తట్టుకోలేకపోతున్నారు.
యావయ్యా, ఈ చలిని తట్టుకోవడం కష్టంగా ఉంది. బయటున్న పొయ్యి దగ్గర చలిమంటేయండి, మీకు పుణ్యం ఉంటది.
ఎందుకు కాదు నా కోపం వచ్చేది. కూలి పని నుంచి ఇంటికి రాగానే శారదా చలిమంటేస్తాను, అన్నం తిన్న తర్వాత కాసేపు కూర్చుందామని చెప్పాను. దానికి నువ్వేమన్నావు?
అబ్బా, ఇప్పుడు చలిమంటే ఎందుకు చెప్పండి, అన్నం తిని పడుకుంటే సరిపోద్ది. కట్టెలు చాలా తక్కువగా ఉన్నట్టున్నాయని అన్నాను.
మరిప్పుడేమంటున్నావు?
యావయ్యా, చలి ఎక్కువగా ఉంది, ఎల్లి బయట చలిమంటే ఏమంటున్నాను.
అప్పుడలా ఇప్పుడిలా, నన్నేం చేయమంటావు చెప్పు శారదా
అప్పుడు చెప్పినప్పుడు విన్నారు, ఇప్పుడు చెబుతున్నప్పుడేనండి. ఎల్లి బయట చలిమంట ఎయ్యండి, ఎల్లండి. ఓ బాబోయ్, ఈ చలిని తట్టుకోలేకపోతున్నాం
అని శారద చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఇంట్లో నుంచి ఒక దుప్పటి కప్పుకుని బయటకొచ్చాడు.
బయట పొయ్యి దగ్గర తక్కువగా కట్టెలున్నాయి. ఇప్పటికి సరిపోతాయిగా, రేపు అడవికి వెళ్ళి మరిన్ని తీసుకురావాలి. కట్టెలుంటేనే ఈ చలికాలాన్ని తట్టుకునేది, లేదంటే కరెంట్ షాక్ కొట్టినట్టుగా షేక్ అవుతూ ఉండాలి. ఇప్పుడు మాత్రం చలిమంట వేసుకోవాలి అని ప్రసాద్ అనుకుంటూ ఉండగా శారద దుప్పటి కప్పుకొని ప్రసాద్ దగ్గరికి వచ్చింది. ప్రసాద్ చలిమంట వేసి కూర్చున్నాడు. శారద కోసం ఒక రాయిని వేశాడు. కూర్చో శారద, రాయిని వేశానుగా, దీని మీద కూర్చో అని చెప్పగానే శారద కూర్చుంది. ఇద్దరూ చలిమంట కాగుతూ కొడుకు కోడలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవయ్యా, ఊర్లో ఉన్న చలిని తట్టుకోవడం కష్టంగా ఉంది. మనం కూడా పట్నంలో ఉంటున్న మన కొడుకు కోడల దగ్గరికి వెళ్ళిపోదామయ్యా, నువ్వేమంటావు?
వద్దు శారద, కొడుకు గాని కోడలు గాని మనకి ఫోన్ చేసి రమ్మని చెప్తున్నారా? కనీసం మనం ఎట్లా ఉంటున్నామోనని అడుగుతున్నారా? లేదు కదా. కొడుక్కి డబ్బులు సంపాదించి పెడుతున్న ఉద్యోగం కావాలి, కోడలికి ఆ రిచ్చింట్లో ఉండటం కావాలి, పిల్లలకి అమ్మా నాన్న కావాలి. మనం ఎవరికి వద్దు, మనకి ఎవరూ వద్దు.
ఏవయ్యా, ఈ మాటలంటది మీరేనా?
అవును శారద, నేనే అంటున్నాను.
ఈ మధ్య కొడుకు కోడలు పిల్లలని తెగ కలవరించారు, ఇప్పుడు మాత్రం వద్దంటున్నారు. ఏం జరిగింది?
నువ్వు చూస్తున్నావు కదా శారద.
ఏం చూసినా సరే ఈ 2 రోజుల్లో మనం పట్నంలో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్తున్నాం. అందుకు కావలసిన డబ్బుల్ని సర్దుబాటు చెయ్యండి.
సరేలే, ఎప్పుడు నువ్వు నా మాట విన్నావు గనక ఇప్పుడు వింటానికి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ చలిమంట కాగుతూ ఉంటారు. మరుసటి రోజున పిల్లలు స్కూల్కి, రమేష్ ఆఫీస్కి వెళ్ళాక anamika అత్తగారు శారదకి ఫోన్ చేస్తుంది. శారద మాట్లాడుతూ ఉంటుంది.
చెప్పుకోళ్ళ, పిల్లలు బాగున్నారా? బాగున్నామత్తయ్య. అక్కడ మీకు చలి ఎలా ఉంది? నిజం చెప్పాలంటే కోళ్ళ, చలి అయితే మమ్మల్ని బాగా చంపేస్తుంది. చాలా ఘోరంగా ఉంది, దారుణంగా ఉంది. నేను మీ మావయ్య చలిని తట్టుకోలేకపోతున్నామమ్మా. ఇక్కడ ఇంకా ఘోరంగా ఉంది అత్తయ్య. మేమైతే వణుకుతూనే ఉన్నాం, సరిగ్గా పడుకోవడం లేదు. ఇక్కడ చలి తక్కువగా ఉందని ఇక్కడికొచ్చారు. మీరు అక్కడే ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి రాకండి అత్తయ్య
అని anamika చెప్పగానే శారద ముఖం చిన్నబోయింది. గొంతులో నుంచి మాట బయటకే రాలేదు. బాధగా
సరే కోళ్ళ, అంత దూరం రాములే, ఇక్కడే ఉంటాం
అని శారద anamika మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేస్తుంది.
ఇక్కడికొస్తే పిల్లలు నా మాట వినరు, పైగా సేవలు చేయాలి వాళ్ళకి
అని అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి పిల్లలు హరీషు భవ్యలు బెడ్రూంలోకొచ్చారు. తలనొప్పిగా ఉందని రమేష్ పడుకుని ఉన్నాడు.
డాడీ, డాడీ, నానమ్మ వాళ్ళకి రూమ్ హీటర్ పంపించారా లేదా? వాళ్ళు చలిలో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
లేదు బాబు, రేపు పంపిస్తాన్లే, నాకు బాగా తలనొప్పిగా ఉంది, పడుకోండి
అది కాదు నాన్న
అని భవ్య అంటుంటే రమేష్కి కోపం వచ్చింది. కోపంగా, భవ్య నన్ను విసిగించకుండా పడుకోండి, నాకు తెలుసు ఏది ఎప్పుడు పంపించాలో, పడుకోండి అని చెప్పగానే భవ్య హరీషు భయపడిపోయి పడుకుంటారు. anamika కూడా ఏమీ మాట్లాడకుండా పడుకుంటుంది.
అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మధ్యాహ్నం anamika రిలాక్స్డ్గా టీవీ చూస్తూ ఒక క్యారెట్ ముక్కని తింటూ ఉంటుంది. శారదా ప్రసాదులు బట్టలున్న సంచిని పట్టుకుని ఇంట్లోకొచ్చారు.
కోళ్ళా
అని శారద పిలుపు విని anamika గుమ్మం వైపు చూసింది. అత్తమామలు కనిపించారు. ఆశ్చర్యంగా లేచి నిలబడింది. శారద దంపతులు anamika దగ్గరికి వచ్చారు. anamika ఆశ్చర్యం నుంచి తేరుకొని కొంచెం కోపంగా,
అత్తయ్య, ఇక్కడికి రావద్దు, అక్కడే ఉండమని చెప్పాను కదా, అయినా ఎందుకొచ్చారు? పిల్లల్ని చూడాలనిపించింది కోళ్ళ, అందుకే వచ్చాము. ఏవైనా అంటే పిల్లల్నే కారణంగా చెప్తారు. 2 గంటల్లో పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, చూసి సాయంత్రం మీరు వెంటనే వెళ్ళిపోవాలి.
అని anamika అంటుండగా రమేష్ అక్కడికి వచ్చాడు. anamika, కొన్నాళ్ళు అమ్మవాళ్ళు మనతో పాటు మన ఇంట్లోనే ఉంటారు. అందుకు ఏర్పాట్లు చేయి. ఇక నుంచి ఏం తీసుకున్నా ఎక్కువగా తీసుకో. ఏం చేసినా ఇంట్లో అందరికీ సరిపోయేలా చెయ్యి.
అన్ని ఏర్పాట్లు చేస్తానండి. కాకపోతే అత్తయ్య వాళ్ళు ఉండడానికి పాత స్టోర్ రూమ్ తప్ప ఇంకో గది లేదు. ఆ గదికి మాత్రం తలుపులు సరిగ్గా లేదు, కిటికీలు సరిగ్గా లేవు. అక్కడ ఉంటారా చెప్పండి?
అక్కడెందుకు anamika, పిల్లలతో పాటు పిల్లల రూమ్లో ఉంటారులే.
పిల్లల రూంలో ఉంటే పిల్లలకి స్టడీస్కి ఇబ్బంది అవుతాయి. అంతేకాక బ్యాడ్ మాటలు నేర్చుకుంటారు. ఇంతకాలం మనం చేసిన కృషి మొత్తం గంగపాలైపోతుంది. బాబు రమేషు, మేము ఆ గదిలోనే ఉంటాం. పిల్లలకి ఇబ్బంది అవుతుందని కోడలు అంతలా చెబుతుంది కదా, మేం పిల్లల దగ్గర ఉండం బాబు, ఆ గదిలోనే ఉంటాం.
అవును బాబు, మేం వచ్చింది పిల్లల చదువుని పాడు చేయడానికి కాదు, కొంతకాలం వాళ్ళతో సరదాగా గడిపి పోవడానికే. సరే నానా. anamika, నువ్వు వెళ్ళి స్టోర్ రూమ్ క్లీన్ చేయి.
ఇప్పుడు కాదండి, ముందు అత్తయ్య వాళ్ళ తినటానికి ఏమైనా చేస్తాను, ఆ తర్వాత స్టోర్ రూమ్ని క్లీన్ చేస్తాను.
సరే anamika, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి రమేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే anamika కోపంగా
ఎందుకొచ్చారు అసలు? ఎందుకొచ్చారు ఇక్కడికి? రావద్దు, అక్కడే ఉండమని చెప్పానా లేదా? అదేంటి కోళ్ళ అలా అడుగుతున్నావు? సరేలే, ఎలాగో వచ్చారు, వెళ్ళి ఆ స్టోర్ రూమ్ని క్లీన్ చేయండి, వెళ్ళండి. తినటానికి ఏదో ఒకటి చేసి పిలుస్తాను, వచ్చి తీసుకెళ్ళండి, వెళ్ళండి. ఎంత వద్దని చెప్పినా వినకుండా బుద్ధి లేకుండా వచ్చారు ఇక్కడికి. ఇప్పుడు మీకు నేను సేవలు చేయాలా ఏంటి?
అని anamika వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక శారదా ప్రసాదులు స్టోర్ రూమ్కి వెళ్ళి చిందరవందరగా దుమ్ముతో ఉన్న స్టోర్ రూమ్ని క్లీన్ చేసుకుంటారు. anamika పచ్చడి మెతుకుల్ని తీసుకొచ్చి,
ఇప్పుడు ఇలా తినండి, రాత్రికి ఏమైనా చేసి పెడతాను. నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. పిల్లలతో 2 మాటలు మాట్లాడి చదువుకోవడానికి పంపించాలి. ఇక్కడ మీతోనే మీరు పెట్టుకోవద్దు పిల్లల్ని. ఇంకో విషయం, ఇదే గదిలో ఎక్కడ ఒక చోట పాతది బెడ్ ఉంటుంది, ఆ బెడ్ వేసుకోండి. ఆయన వచ్చాక ఆయనకి ఇవేమీ చెప్పకూడదు. ఒకవేళ ఈ విషయాలన్నీ కనుక ఏమైనా చెప్పారనుకోండి, ఇక్కడి నుంచి మిమ్మల్ని 2 రోజుల్లో పంపించేస్తాను. జాగ్రత్త. అలా చేయబా కోళ్ళ, మేం కొడుకు ఏమీ చెప్పం. నువ్వెలా చెప్తే అట్టాగే ఉంటాము, అట్టాగే వింటాము. నువ్వేదంటే అదే. పిల్లల్ని మాత్రం తీసుకొచ్చి మాకు అప్పగించు, అంతే.
అని శారద anamika ఇచ్చిన పచ్చడి మెతుకుల ఫుడ్నే తీసుకుంటుంది. anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద దంపతులు పచ్చడి మెతుకుల్నే బాధగా తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. anamika స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. హరీషు భవ్యలు తాతయ్య నానమ్మల్ని చూసి చాలా సంతోషపడతారు.
అత్తయ్య, నేను చెప్పిన టైం గుర్తుంది కదా? గుర్తుందిలే కోళ్ళ, నువ్వు ఏ టైం చెప్పావో ఆ టైంకి పిల్లలు నీ దగ్గర ఉంటారు. సరే అత్తయ్య, నేను వెళ్ళి నా వర్క్ చేసుకుంటాను.
అని anamika వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదులు పిల్లల్ని చూసి చాలా మురిసిపోతారు. కబుర్లు చెప్పుకుంటారు. అలా ఆ రోజు రాత్రి పిల్లలు anamika రమేషు హీటరున్న గదిలో వెచ్చగా పడుకుంటారు. శారదా ప్రసాదులు స్టోర్ రూంలో వణుకుతూ పడుకుంటారు. ఆ గది తలుపులో నుంచి కిటికీలో నుంచి గాలి చల్లగా వీస్తూ ఉంటుంది. శారద దంపతులు ఆ చలికి వణుకుతూ అక్కడ రూంలో ఉంటూ anamika పెట్టింది తింటూ ఉంటారు. పిల్లలతో సరదాగా గడుపుతూ చలికాలంలో anamika దగ్గర ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హాల్లోకొచ్చిన ప్రసాదు కిచెన్లో పనిచేసుకుంటున్న శారదని ప్రేమగా పిలిచాడు. శారదా, శారదా అని పిలిచిన పిలుపులు శారద వింటుంది.
కిచెన్లో ఉన్నాను, నాకు వినబడుతుంది. ఇంతకీ ఏమిటో చెప్పండి.
నువ్వు హాల్లోకొస్తేనే చెప్తాను
అబ్బా, ఏంటండి మీ గోల?
అని కొంచెం కోపంగా హాల్లోకొస్తుంది శారద. కోపం తెచ్చుకోకోయ్, నేను చెయ్యమన్నది చేసి నేను చెప్పేది శాంతంగా విను.
చెప్పండి, ఏం చేయమంటారు, ఏం వినమంటారు?
కొడుకు రమేష్ ఆఫీస్కెళ్ళాడా?
ఎల్లి 5 నిమిషాలు అయిపోయింది.
Very good. ఆ తలుపేసి గడిబెట్టు, నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
అందుకు తలుపేసి గడియ పెట్టడం ఎందుకు చెప్పండి.
అబ్బా, నువ్వు తలుపేసి శారదా
ఈరోజు ఏమైంది దీనికి?
అని శారద తలుపులు వేసి తిరిగి ప్రసాద్ దగ్గరికి వచ్చింది. అప్పుడు చేతిలో కర్రుంటుంది. శారద అయోమయంగా చూస్తూ,
ఏదో తేడా కొడుతుందే.
నేను కొడితే ఆ తేడా సైడ్ అవుతుందిలే శారద అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా కర్రతో ఎలా పడితే అలా శారదను కొడుతూ ఉంటాడు ప్రసాద్. శారద బాధపడుతూ ఏడుస్తూ తిడుతూ బ్రతిమిలాడుతూ ఇలా అంటుంది.
ఏవండి, ఎందుకిట్ట కొడుతున్నారో కారణం చెప్పండి. మీకు దండం పెడతాను, కొట్టడం ఆపండి. దెబ్బలు నేను భరించలేకపోతున్నాను. ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడ వాత వస్తుంది, మంట వస్తుంది, ఎర్రగా కమిలిపోతుంది. ముందు కొట్టడం ఆపండి.
అంటూ శారద దండం పెడుతుంది. ప్రసాద్ కొట్టటం ఆపేస్తాడు. శారద ఏడుస్తూ,
ఈరోజు ఏమైందండి మీకు? ఎందుకిట్ట నన్ను కొడుతున్నారు?
మన కొడుక్కిప్పుడు వయసు ఎంతుంటుంది?
ఇంకో 2 నెలలు గడిస్తే 30 ఏళ్ళు దాడతాయండి.
మరి పెళ్ళెప్పుడు చేస్తావు?
అట్ట అమ్మాయి నచ్చగానే ఇట పెళ్లి చేస్తాను. అందుకే కదా టౌన్లోని కళ్యాణ వేదిక ఫంక్షన్కి అడ్వాన్స్ కూడా ఇచ్చాము. పంతులకు చెప్పి పెట్టింది కూడా అందుకే కదా. ఫోటో వీడియోలు మాట్లాడింది, బ్యాండ్ మేళంకి కొంత డబ్బులు ఇచ్చింది కూడా అందుకే కదా.
ఇదంతా బాగుంది శారదా, కానీ నీకు నచ్చే అమ్మాయి లోకం మొత్తం వెతికినా ఎక్కడా దొరకదుగా.
ఇక అబ్బాయికి పెళ్ళి కాదు. 3 ఏళ్ల నుంచి ఎంతోమంది అందమైన అమ్మాయిల్ని చూసావుగా.
చూశానండి, చాలా అంటే చాలా అందమైన అమ్మాయిలనే చూశా.
కానీ వాళ్ళలో ఏ ఒక్కరూ నీకు నచ్చలేదు, అంతేగా?
అబ్బే లేదండి.
ఎందుకు నచ్చలేదంటావు?
పొద్దున్నే లేచే అలవాటు ఏ ఒక్క అమ్మాయికి లేదండి, అందుకే నాకు నచ్చట్లేదు.
పొద్దున్నే లేచే అలవాటు పెళ్లికి ముందు ఏ అమ్మాయికి ఉండదు. పెళ్లి తర్వాత అత్తగారింటికి వచ్చాకే అలవాటు చేసుకుంటారు, అంతే తప్ప రేపెలాగో అత్తారింటికి వెళ్తాను కదా, అక్కడ నన్ను మా అత్తయ్య పొద్దున్నే లేపి అన్ని పనులు చేయమని చెప్తుంది కదా, అందుకు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటానని ఎవ్వరూ ఆలోచించరు.
ఆలోచించరని నేను ఒప్పుకుంటున్నానండి. పెళ్లి చూపుల రోజున నేను అడుగుతున్నప్పుడు కనీసం అలవాటు చేసుకుంటానని కూడా ఏ అమ్మాయి చెప్పట్లా. పేరుకేమో ఆడపిల్లలు పెద్ద పెద్ద చదువులు, పొద్దున్నే లేచి అలవాటు లేనప్పుడు అంత పెద్ద చదువులుంటే ఏమిటి లాభం చెప్పండి.
అయ్యో శారద, నీకెట్టా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావటంలా. ఇది మన కాలం కాదు, ఇప్పుడు మనం ఫ్యాషన్ కాలంలో ఉన్నాం. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి. ఇంకా మీ అత్తయ్య నిన్ను అడిగినట్టు నువ్వు అడిగితే ఎట్టా చెప్పు?
ఎంతకే ఇప్పుడు నన్నేం చేయమంటారా అది చెప్పండి.
పొద్దున్నే లేచే అలవాటు ఉందా అని పెళ్లి చూపుల రోజున అమ్మాయిల్ని అడగటం మాని, అప్పుడు మా నాడికి ఖచ్చితంగా పెళ్ళవుద్ది.
సరే, మీరలా చెబుతున్నారు కాబట్టి ఇక నుంచి అట్టాగే అడగనులేండి.
సర్లే, వెళ్ళి మొహం కడుక్కో, మనం ఒక దగ్గరికి వెళ్ళాలి.
ఎక్కడికే?
నేను చెప్తున్నానుగా, నువ్వు వెళ్ళి మొహం కడుక్కుని రెడీగా ఉండు, వెళ్ళు అని చెప్పగానే శారద అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఈ పని ఎప్పుడో చేసుంటే మా ఓడికి పెళ్ళయ్యేది, ఇద్దరు పిల్లలు కూడా ఉండేవాళ్ళు, వాళ్ళతో నేను హాయిగా ఆడుకుంటా ఉండేవాణ్ణి అని అనుకుంటూ ఉండగా శారద రెడీ అయ్యి వచ్చింది. ఆఫీస్లో రమేష్ ఒంటరిగా కూర్చొని లంచ్ చేస్తూ ఉంటాడు. కొలీగ్స్ పెళ్లి గురించి కామెంట్స్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. రమేష్కి ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం కోపం వస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా అలా తింటూ ఉంటాడు. కోపంగా ప్రసాద్ ముందుకు నడుస్తుంటే అతని పక్కనే శారద మౌనంగా నడుస్తూ
ఇదేంటి, ఎక్కడికి తీసుకెళ్తున్నారని ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పకుండా తీసుకెళ్ళిపోతున్నారు. గుడికెళ్లే సమయం కాదు, బడికెళ్లే ఏజీ ఎప్పుడో దాటిపోయింది. బారికి తీసుకెళ్తున్నాడనుకుంటే మా ఇద్దరికేమో తాగే అలవాటు లేదు. చిచి, ఆయనకు అలవాటు. మరెక్కడికి తీసుకెళ్తున్నట్టు? ఇప్పుడు అడిగితే రోడ్డు మీదే అరిచేలాగున్నాడే, కరిచినా చెరిపోనక్కర్లా. ఎందుకు వచ్చిన తలనొప్పి? ఆయనతో పాటు మనం కూడా అట్ట నడుచుకుంటూ పోతే పోదా
అని లోలోపలే అనుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ప్రసాదు పంతులు పరమార్థం ఇంటికి వచ్చాడు. శారద ఊపిరి పీల్చుకుంది.
పంతులు పరమార్థం ఇంటికి తీసుకొచ్చారు, బతికిపోయాం. ఏదైనా అడవికి తీసుకెళ్లి మళ్ళీ కొట్టే ప్రోగ్రాం పెడతాడేమోనని భయపడ్డానుగా
అని అనుకుంటూ ఉండగా పంతులు పరమార్థం వచ్చి వాళ్ళని చూసి ఇంట్లో కూర్చోబెట్టాడు. శారద దంపతులు సంతోషపడతారు. చెప్పండి బాబు, ఇలా వచ్చారేమి? పంతులు గారు, anamika అనే పేదమ్మాయి పెళ్లి కోసం ఉందని చెప్పారుగా. అవునండి ఉంది, మీ రమేష్కి చేసుకుంటారా అని పంతులుగారు అడగగానే శారద అలవాట్లో పొరపాటుగా,
ఆ అమ్మాయికి పొద్దున్నే లేచే అలవాటుందా
అని టక్కున అడిగింది. అంతే, పంతులుగారు అయోమయంగా ముఖం పెట్టారు. ప్రసాద్ కోపంగా చూశాడు. శారద వెంటనే నోటి మీద వేలేసుకుంది. పంతులుగారు, మేం అమ్మాయిని చూసేది ఏమీ లేదు. పేరు anamika అన్నారుగా, పేరు అందంగా చక్కగా ఉంది. నాకు తెలిసి అమ్మాయి కూడా బాగుంటుంది. పెళ్లి చూపులు లేవు, ఏమీ లేవు, డైరెక్ట్గా పెళ్లి చేద్దాం. మీరు అమ్మాయి వాళ్ళతో మాట్లాడి ఒప్పించండి. కావాలంటే నేను వస్తాను, వెళ్దాం పదండి. మనం ఎక్కడికి వెళ్ళేది లేదు ప్రసాద్ గారు, వాళ్ళు కూడా పెళ్లికి రెడీగా ఉన్నారు. కాకపోతే కట్నాలు అవి ఇచ్చుకోలేరు అంతే. డబ్బులు మా దగ్గరున్నాయిలే పంతులు, మాకు కావాల్సింది కొడుకు పెళ్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓ 2 రోజులు గడిచిన తర్వాత రమేషు అనామికలకి పెళ్ళవుతుంది. anamika కాపురానికొచ్చింది. అసలే chalikalam
ఏం కోడ్లా, నీకు పొద్దుటే లేచి అలవాటుందా? ఉందత్తయ్య. ఏ కాలమైనా గాని పొద్దున్నే లేగాలి. లేస్తానత్తయ్య. పొద్దున్నే లేచి నేను చేసే పని కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి నేనే స్వయంగా దేవుడి పాట పాడుతూ దీపం పెడతానత్తయ్య. మంచి అలవాటమ్మా. chalikalam వచ్చింది కదా అని వెచ్చగా దుప్పటి కప్పుకొని పడుకోబా కోళ్ళ. ఏ కాలమైనా సరే పొద్దున్నే లేగాలి. తప్పకుండా అత్తయ్య, ఏ కాలమైనా సరే నేను ప్రొద్దునే లేస్తాను. మాటలు చెప్పడం కాదు కోళ్ళ, చేతల్లో కూడా చూపించాలి. రేపటి నుంచి చూపిస్తానత్తయ్య
అని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు పొద్దున్నే anamika నిద్రలేచి అత్తగారు శారద దగ్గరికి వచ్చింది. నెమ్మదిగా శారదని నిద్రలేపింది. చలికి దుప్పటి కప్పుకొని
ఏంటే కోళ్ళ, పొద్దున్నే నన్ను లేపుతున్నావు? అత్తయ్య, నాకు పొద్దున్నే లేచే అలవాటైతే ఉంది, కానీ నాతో పాటు బయట ఎవరైనా నిలబడి ఉంటేనే నేను కల్లాపి చల్లి ముగ్గులు పెడతాను, ఆ తర్వాత దీపం పెడతాను
అని చెప్పగానే శారద భయపడిపోయింది.
ఏంటి, నేనా ఈ చల్లోనా? నా వల్ల కాదు కోడలా, నేను లేవలేను. అలా అంటే ఎలా అత్తయ్య? కోడలు పొద్దున్నే లేచినప్పుడు అత్తయ్య కూడా లేవాలి కదా అత్తయ్య. లేవండి లేవండి
అంటూ శారదని నిద్రలేపింది. బయటకు తీసుకొచ్చింది. శారద చలికి గజగజ వణుకుతూ ఉంటుంది. anamika కళ్ళాపి జల్లి ముగ్గు పెడుతుంది.
అమ్మయ్య, ముగ్గు పెట్టడం అయిపోయింది
అని లోపలికి వెళ్ళి పడుకుంటుంది. anamika మళ్ళీ వచ్చి శారదని నిద్రలేపింది.
మళ్ళీ ఏమిటే? అత్తయ్య, మీరు బావుంటేనే కదా మేము బావుండేది. ఇంట్లో పూజ చేస్తున్నది నేనైనా చేసేది మాత్రం మీకోసమే కదా అత్తయ్య. ఇప్పుడైతే నన్నేం చేయమంటావే? మీరు కూడా నాతో చన్నీళ్ళ స్నానం చెయ్యాలి అత్తయ్య. నేను చన్నీళ్లతో స్నానం చేయడం ఏమిటే? అత్తయ్య, నేను ఇలాగే పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకోవాలంటే నాతో పాటు మీరు కూడా లేవాలత్తయ్య. ఇప్పుడు వెళ్ళండి, స్నానం చేసుకుని రండి
అని చెప్పగానే శారద తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. anamika ప్రసాదు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. శారద స్నానం చేసి రెడీ అయ్యి చలికి వణుకుతూ ఉంటుంది. anamika కూడా వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి వస్తుంది. ఇక అత్తాకోడలిద్దరూ ఇంట్లోని దేవుళ్ల ఫోటోల దగ్గర నిలబడి పూజ చేస్తూ ఉంటారు. anamika గండుకోకిల్లా ఒక పాట పాడుతుంది. అంతే, రమేష్ ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. శారద చెవుల్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసుకుని శారద భయపడిపోతూ,
ఎక్కడికి పారిపోలేని పరిస్థితిలో పడేసింది మన కోళ్ళం
అని అనుకుంటూ దండం పెట్టుకుంటుంది. anamika పాట పాడడం అయ్యాక హారతిచ్చింది. శారద పూజ అయిపోయిందని సంబరపడింది. అప్పుడు anamika
అత్తయ్య బయటికి పదండి. ఎంత చలిలో బయటికి ఎందుకే? ఇంట్లో అయితే పూజ అయిపోయింది కదా అత్తయ్య, బయట తులసమ్మకి చేయాలి కదా. ఓహో, బయటున్న తులసమ్మ కూడా పూజ చేయాలి కదా, అక్కడ కూడా నువ్వు పాట పాడతావు ఇప్పుడు? పాట పాడకుండా నాకైతే పూజ చేయడం రాదత్తయ్య. ఈ చలికాలంలో నేను పోవడం ఖాయం. ముందుగా చెవులు పనిచెయ్యు, ఆ తర్వాత కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ దెబ్బతినేలాగున్నాయి. అలా ఏం కాదులే అత్తయ్య, ముందు బయటికి పదండి, తులసమ్మకి పూజ చేసుకుందాం.
అని చెప్పి శారదను తీసుకుని బయట ఉన్న తులసమ్మ దగ్గరికొచ్చింది anamika. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పాట పాడుతూ దీపం పెట్టింది. శారద అక్కడి నుంచి పారిపోయింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చలికాలంలో పొద్దున్నే లేచి anamika పాడుతున్న పాటలు, చేస్తున్న పూజలు ఇంట్లో అందరికీ అలవాటైపోయాయి. అందరూ మెచ్చుకుంటూ ఉంటారు అనామికని. అలా సంతోషంగా అత్తగారింట్లో anamika జీవితం సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.